హాయ్ అండి, welcome to our channel. ఏమండి, నాకైతే అటు ఇటు చేసి 420 మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. 2000 మంది మానిటైజేషన్ అయింది. కానీ ఇంకా 80 మంది కావాలి, 1000 మంది ఏమో చూడాలండి. ఇంకా నేను వీడియో సరిగా పెట్టట్లేదండి. చేసిన కాంచలి నాకేమో ఎడిటింగ్ చేయడం రాదు, ఒకటి ఏది రాదు నాకు అసలు. మొత్తం మా పాపే చూసుకుందనమాట. కానీ అది దానికి కూడా ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది. మళ్ళీ మా వాడు ఒకటి ఫోన్ పట్టుకొని పోతుండు, వాడు కూడా అందులో మొత్తం యాప్లు అవేమో చేసిండు, అందులో జాబ్ కానీ పోతుండు నేర్చుకోవడానికి. నాకేమో ఇక ఫోన్తో చాలా ఇబ్బంది అవుతుంది. అసలు అయితే మనమైతే ఈ వీడియో అనేది 2 డేస్కి ఒకసారి పెట్టాలంట. కానీ నేనైతే 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, ఒక్కోసారి అయితే 1 మంత్కి ఒకసారి పెట్టాల్సి వచ్చిందండి. నాకు అంత తెలియదు కదా, నేను చేసేది ఇప్పుడు స్టార్టింగ్ కదా, మా పాపకు కూడా తెలియదు. నేను మొన్న ఒక వీడియోలో చూసిన అనమాట, అసలైతే వారంలో 3 రోజులు అని కంపల్సరీ వీడియో అనేది పెట్టాలంట. అది మాకు తెలియక మేము అంత నిర్లక్ష్యం చేసినాము. మళ్ళీ ఇంకొకటేమో మా పాప 10th కదా, ఆమె ఇక మొత్తం చదువులో పడిందనమాట. నాకేమో ఎందుకులే ఇక చదువుకుంటుంది కదా, నేను కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. తర్వాతకి తెలిసింది నాకు, అయ్యో ఇట్లా వారంలో 3 వీడియోలైనా పెట్టాలి, కనీసం 2 వీడియోలైనా పెట్టాలి, అలా అయితేనే మన వ్యూస్ అనేది పోతుందంట. అది నాకు తెలియక అసలు అంత అంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది మాకైతే. ఇక తెలిసిన కాంచెలు అసలు వీడియో పెడదామంటే మా వాడు ఫోన్, ఇప్పుడు నా చేతిలో అయితే ఫోన్ లేదండి. నాకు ఫోన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మా వాడు ఏదో జాబ్ నేర్చుకుంటానని చెప్పి అందులో ఒక యాప్ క్రియేట్ చేసిండు. వాటి కోసం అసలు వాడు పొద్దున పోతే మళ్ళీ నైట్ వస్తుండు, మేము కూడా పొద్దున పోతే నైట్ వస్తున్నాం. అసలు వీడియో ఎలా తీయాలన్నా నాకైతే అసలు పిచ్చిలేసిపోతుంది. సరే ఇంకో ఫోన్ కొందామన్నా నా దగ్గర కొంచెం మనీ ప్రాబ్లం ఉంది, ఏం చేయలేదు, అసలు ఏం అర్థమవుతలేదు. ఇవాళ అయితే ఖాళీగా ఉన్నా, మా వాడు పడుకుండు, ఇవాళ ఈరోజు వెళ్ళలేదు. అందుకనేసి ఇక సరేలైతే మామూలుగా ఫేస్ చూడకుండా ఇక పొద్దున్నే తీసినమాట ఇదంతా వీడియో. కానీ మీరు చేసే పొరపాటు ఏంటంటే, మనకు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, కనీసం లేదంటే వారంలో 2 వీడియోలైనా పెట్టండి. ఎందుకంటే అలా అయితేనే మన వ్యూస్ మంచిగా పోతుంటే. ఇప్పుడు మనము ఒక రోజు పెట్టి 10 రోజులు పెట్టకపోతే ఇంట్రెస్ట్ అనేది ఉండదు మనకైనా సరే. వేరే వీడియో చూద్దామన్నా కూడా మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే నేను చెప్తున్నా, కొత్తగా వీడియో పెట్టే వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నానండి, కనీసం లేదంటే వారంలో 2 వీడియోలైనా పెట్టేటట్టు చూసుకోండి. కానీ ఇవన్నీ నేర్చుకుంటే, మనది మనం నేర్చుకుంటే మనం ఎక్కడికి పోయినా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను నేర్చుకుందామని ఎంత ట్రై చేసినా నేను పొద్దున పోతే నైట్ వస్తున్నా. మా పాపకేమో వచ్చేసరికి నిద్ర వస్తుందని నిద్రపోతుంది, పొద్దున్న లేసే పొద్దున్న లేమంటే లేవదు. ఇక అట్లా అట్లా ఇక అట్లనే కాలం గడిచిపోయింది. ఇక నేను ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఫోన్ అయితే కొందామని చూస్తున్నానండి.
ట్యాబ్ కానీ ఫోన్ కానీ. మా పాప ఏమంటుందంటే ట్యాబ్ తీసుకో మమ్మీ, ట్యాబ్ తీసుకుంటే అందులో ఎడిటింగ్ చేయడానికి బాగుంటుంది అని మా వోడును మా పాప అంటుంది. సరే అండి, ఏదైతే ఒకటి కొందామని మొన్న షాప్కి అయితే వెళ్ళినాము. ఒకటైతే 20,000కు వచ్చింది వన్ ప్లస్. ఇంకొకటేమో సామ్సంగ్ అనేది అందులో సిమ్ కూడా ఉంటుందట, అదేమో 30,000 చిల్లర ఉందండి అదైతే. సరేలే ఇక మన బజాజ్ ఫైనాన్స్ ఉంటుంది కదా, దాన్ని బట్టి తీసుకుందామని నా పేరు మీద పోయినానండి. అంటే 10 సంవత్సరాల క్రితం మేము ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నాము నా పేరు మీద. కానీ ఒక నెల నాకు ఇట్లా వానాకాలం వస్తే మాకు బేరం ఉండదు కదా, ఒక 2 నెలలు ఇబ్బంది అయ్యి కట్టలేకపోయినాం మేము. అప్పుడు మాకు ఈఎంఐ అనేది మాకు ఇదైపోయింది అనమాట, బ్లాక్ అయిపోయింది. దానివల్ల ఇక నేను ఇప్పటి వరకు నేను ఏది తీసుకోలేదు. ఇక ఒకరోజు పోయి మొత్తం దాని నా పేరు మీద ఉన్న అది మొత్తము ఒకరోజు మొత్తం క్లియర్ చేసి వచ్చిన. అది కూడా 5 సంవత్సరాల క్రితం క్లియర్ కూడా చేసేసి వచ్చిన. అయినా కూడా ఇప్పుడు పోతే కూడా అది అయితలేదు నాది. చాలా ఇబ్బంది అయిందండి నాకైతే. కానీ ఇంక ఎట్లాగైనా సరే ట్యాబ్ కొందామన్న ఆలోచన అయితే పడ్డది. ట్రై చేస్తున్నా నేను, మనీ కోసం కూడా ట్రై చేస్తున్నా. అయితే జీరో బ్యాలెన్స్ అని చెప్పాను కదా, జీరో బ్యాలెన్స్ ఉందంట. సరే అని ట్రై చేద్దామని 2 డేస్ తిరిగినండి. కానీ నా పేరు మీద చూద్దామంటే అది మళ్ళీ రాలేదు నా పేరు మీద. మళ్ళీ మస్తు తిరుగుడైంది నాకు నిన్న. మళ్ళా ఇంకా 2 మంత్స్ ఆగండి అని చెప్తున్నారు నా పేరు మీద కావడానికి. మళ్ళీ మాది ఏటీఎం తీసుకున్నా, ఎప్పుడో తీసుకున్నా. ఎందుకంటే నాకు ఇదివరకు ఏటీఎంలో ఊకే మనీ కట్ అవుతున్నాయి ఎస్బీఐ బ్యాంకులో. నాకు ఇదొక నాకు ఇంట్రెస్ట్ అనేది పోయింది, అసలు అది యూజ్ చేయట్లేదు. అతను ఏమంటుండంటే మనకు మళ్ళీ ఇంకో 2 నెలలు అయితే ఒక నెల రోజులైనా సరే అండి, అది ఏటీఎం నెంబర్ కూడా మనకు వచ్చేస్తుందంట. నా నెంబర్ కూడా పోయింది, ఇంట్రెస్ట్ పెట్టలేదు కదా ఏటీఎంది, అది కూడా నా దగ్గర ఉంది. అది కూడా మళ్ళీ పెడితే వస్తుందంట బ్యాంకుకి వెళ్తే. ఇక అది కూడా ఒక నెలల్లో అయిపోతుంది, చూసుకోండి మొత్తం క్లియర్ అవుతుంది, ఏం కాదు అని చెప్పిండ్రండి. సరేలే అనేసి ఇక నేనంతా అదే తిరుగుడైంది మాకు. కానీ ఇంకా 1 మంత్ ఆగాలి. అప్పటి వరకు ఇక నాకు నేనే తీసిన అండి వీడియో, అంటే నేర్చుకోవాలి కదా అలా అనేసి ఇక నాకు నేనే నేర్చుకుందాం అనేసి వీడియో ప్రస్తుతానికైతే ఇలా తీసానండి. ఫేస్ కనబడకుండా ఓన్లీ ఇట్లా తీసాను అనమాట. ఏం లేదండి, ఇంకా నాకు 2 మంత్సే ఉంది. 80 మంది సబ్స్క్రైబర్లు, 1000 మంది చూడాలన్నమాట. నాయి చూస్తే నాది అవుతుంది అనమాట 1 మంత్లో. ఇంకా 2 మంత్స్ ఉంది నాకు టైం, కానీ ఎప్పుడైతుందో ఏమో, అందుకే ట్రై చేస్తున్నాను. కానీ నేర్చుకోవాలంటే నీకు ఒకటే చెప్తున్నా, మీరు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు మాత్రం మీరు మాత్రం నేర్చుకోవాలండి. మన పిల్లల మీద మనము డిపెండ్ కావద్దని నా ఆలోచన. ఎందుకంటే వాళ్ళు ఊరికే బతిలాడాలి. ఫస్ట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ తర్వాతకి వాళ్ళకు ఉండదు. మా పాప ఒక్కోసారి చేస్తా అంటది, ఇక గేమ్ ఆడడము, నేను లేనప్పుడు గేమ్ ఆడడము అట్లా ఇట్లా చేస్తూ ఉంటుంది. నేను 2 సార్లు చూసిన, ఏంది మమ్మీ ఇంకా పెట్టలేదంటే, ఏ ఏం కాదు మమ్మీ పెడతానే ఉన్నా నేను అంటుంది. అందుకనేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ మనది మనం తీసేటట్టు మనది అవన్నీ నేర్చుకోవాలి. నేను ఖచ్చితంగా నేర్చుకుందామని ట్రై చేస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే మాకు వానాకాలం కదా, మాకు బేరాలు అంత ఉండవు. ఆ రోజు ఇంక ఇంటికాడ ఉన్న రోజు ఇవన్నీ నేను ఖచ్చితంగా నేర్చుకుంటానండి. అదే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మరి ఫోన్ బాగుంటుందా లేకపోతే ట్యాబ్ బాగుంటుందా అని ఆలోచిస్తున్నా నేను. ఇక అప్పటి వరకు మా వాడిని బతిలాడుతూ ఉన్నా, ఫోన్ ఇరా ఫోన్ ఇరా అంటే మా వాడు ఫోన్ కూడా ఇస్తలేడు నాకు కనీసం. ఏ పోవే నేను ఇప్పుడు ఎందుకు నీకు, ఏం కాదులే అనేసి అంటుండే. వీళ్ళ మాటలు నమ్మి నేను కూడా నెలకొక్కటి 15 రోజులకు ఒకసారి అట్లా పెట్టినండి వీడియో. పాపం చాలామంది నా సబ్స్క్రైబర్లు అడిగారు, ఇంకా ఏంటక్క పెట్టట్లేదు వీడియోలు అది ఇది అనేసి. మరి ఏం చేయాలండి, నాకైతే రాదు. అవన్నీ కూడా నేర్చుకుంటా, ఖచ్చితంగా నేర్చుకుంటా. ఒక ట్యాబ్ అనేది కూడా కొందామని చూస్తున్నాను. ఇక ఏదైతే అది, ఫోన్ అయితే ఫోను, ట్యాబ్ అయితే ట్యాబ్. ఇక ఇంకా నాకు వన్ మంత్ టైం అయితే ఉన్నది. వాళ్ళు SBI వాళ్ళు రమ్మని చెప్పారనమాట. ఇక అప్పటి వరకు ట్రై చేస్తా. ఇక మా వాడు ఫోన్ తీసుకొని ఈ విధంగానే వీడియో చేద్దాం, నాకు నేను నేర్చుకోవాలనేసి ట్రై చేస్తున్నా. ఇది చిలక సేమ్ అందరు చూసి బయట నుంచి నిజంగా చిలక పిట్టనేమో అనుకుంటున్నారు, కానీ కాదండి, అది బొమ్మ. దానికి కీ కూడా ఉంటుంది, చూపించా కదా ఇందాక. అందులో సెల్ ఇస్తే అది అరుస్తుంది అనమాట. కానీ నాకు చాలా బాగా నచ్చింది. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇంకా నాకు 2 మంత్సే ఉంది. ఆ టైం దాటితే మళ్ళీ ఇంకా తొందరగా ఆ టైం వరకే మనకు 500 సబ్స్క్రైబర్లు కావాలి, 3000 మానిటైజన్ కావాలంట. అది తెలియక నేను అంతా ఏందో తెలియక కొత్త కదా అవన్నీ నేను కూడా చూసే టైం నాకు లేదు. మా పిల్లలకు కూడా తెలియదు అసలు ఈ విధంగా పెట్టాలని. లేకపోతే పెట్టిస్తుంటిని నేను, నాది ఎప్పుడు అయిపోతుండే అసలు, నేనే నిర్లక్ష్యం చేశాను. కానీ నాకు డబల్ బెడ్రూమ్ నుంచే చాలామంది సబ్స్క్రైబర్లు అయినరండి నాకు. మీరు ఇప్పటి వరకు నాకు ఆ సబ్స్క్రైబర్లు కావడం చాలా అదృష్టం అన్నమాట. ఒక్కొక్కరికి 2 సంవత్సరాలు అయినా కూడా 500 మంది సబ్స్క్రైబర్లు కారు. కానీ చాలా చాలా thanks అండి, నాకు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.
ఏందో అసలు అనుకోకుండా పెట్టినామండి. అసలు మేము అనుకోలేదు అసలు. అసలు ఈ వీడియోలు ఇట్లా పెడతాము అది ఇది అనేసి. కానీ నాకు 15 రోజులకు ఒకసారి పెట్టేసరికి మళ్ళీ నాకు మళ్ళీ ఏదో కొత్తగా తీస్తున్న ఫీలింగ్ అవుతుందన్నమాట. అసలు ఏం మాట్లాడాలి ఏంటి నాకు అసలు ఏం అర్థమైతలేదు. ఇంకా నేర్చుకోవాలి నేను. ఇంకా మంచిగా మీకు చెప్పేటందుకు ట్రై చేస్తాను. నాకు అంతగా చెప్పనీకి కూడా వస్తలేదు. టెన్షన్ పడుతూ ఉంటా. 15 రోజులకోసారి, 20 రోజులకోసారి అంటే ఎంతైనా టెన్షనే ఉంటుంది కదా. మళ్ళీ కొత్తగా మాట్లాడాలి కదా, మళ్ళీ ఎందుకు కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది నాకు. కానీ అదేనండి మీకు చెప్పాల్సింది. నేనైతే చాలా ట్రై చేస్తున్నాను. కానీ నేర్చుకుంటానండి, ఖచ్చితంగా నేర్చుకోవాలా. నేను మా పిల్లల మీద కూడా డిపెండ్ కావద్దని నా ఆలోచన. కానీ చాలామంది చదువు లేకపోయినా కూడా చాలామంది వాళ్ళ వీడియోలు వాళ్ళు తీసుకుంటూ మంచిగానే చేస్తున్నారండి. కానీ నేనేమో ఇంట్రెస్ట్ పెడతలేను. అంటే నాకు టైం ఉంటలేదండి. నేను పొద్దునంత పని.